మీ కలలో ఏ దేవుడు కనిపిస్తే ఏం జరుగుతుంది? ఏ దేవుడు కలలో కనిపిస్తే మనకు మంచిది? నిద్రపోయాక ప్రతి ఒక్కరికి సాధారణంగా ఏదో ఒక కల వస్తూనే ఉంటుంది. కొంతమంది ఆ కలలో మెలకువ రాగానే మర్చిపోతాము. కొన్ని కలలు మాత్రం చాలా కాలం వరకు గుర్తుంటాయి. కొన్ని మర్చిపోలేనివి వస్తూ ఉంటాయి. మరికొందరు కలలో కనిపించే విషయాలకు జీవితంలో జరిగే సంఘటనలకు సంబంధాన్ని సూచిస్తాయని భావిస్తారు. కలల శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి కలలు కన్నప్పుడు అవి మంచికి చెడుకి సంకేతాలుగా ఉంటాయి అని పండితుల అభిప్రాయం. అయితే ఎక్కువ మంది కలలను కేవలం కలలుగానే భావిస్తారు. ముఖ్యంగా కొన్నిసార్లు మనకి కలలో దేవుడు కనిపిస్తూ ఉంటారు. మరి అలా కలలో దేవుడు కనిపించడం మంచిదేనా? అది దేనికి సంకేతం? ఏ దేవుడు కనిపిస్తే ఏ పరిణామాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ కలలో శివుడు కనిపిస్తే మీ సమస్యల నుండి అతి త్వరగా విముక్తి పొందుతారని అర్థం. శివుడు కలలోకి వచ్చాడంటే మీకు ఉన్న అన్ని ఇబ్బందులు తొలగినట్లే. మీ కలలో శివలింగాన్ని చూసినట్లయితే అది కూడా ఎంతో పవిత్రమైనదిగా చెప్పవచ్చు. మీ కలలో లక్ష్మీదేవి కమలంపై కూర్చున్నట్లు కనిపిస్తే అది సంపదకు చిహ్నం. కలలో లక్ష్మీమాతను చూస్తే మీకు డబ్బు త్వరలో లభిస్తుందని, లాభాలను పొందుతారని అర్థం. శ్రీకృష్ణుడు కలలో కనిపిస్తే మీ జీవితంలో ప్రేమ చిగురుస్తుందని అర్థం. ఒకవేళ మీరు ఎవరితోనైనా ప్రేమలో ఉంటే ఈ కల చాలా మంచిదంట. కలలో రాజభవనంలో తిరుగుతున్నట్లు కనిపిస్తే త్వరలోనే మీకు డబ్బు వస్తుందని సూచన. కలలో దుర్గామాత మనల్ని కోపంగా చూసినట్లయితే ఆ కల అశుభ పరిణామానికి సంకేతం. అంటే ఆ తల్లి మీపై కోపంగా ఉందని అర్థం. ఒకవేళ దుర్గామాత సింహంపై స్వారీ చేస్తున్నట్లు మీకు కలలో కనిపిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయి. కలలో మీరు చల్ల నీటితో స్నానం చేస్తున్నట్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం. కలలో మీకు ఎవరైనా డబ్బు ఇస్తున్నట్లు అనిపిస్తే మీరు ఆర్థికపరమైన విషయాల్లో స్థిరత్వాన్ని పొందుతారని భావించాలి. కలలో ఏదైనా పర్వతం మీద చెట్లను ఎక్కడం చూసినట్లయితే మీరు కెరియర్లో పురోగతి సాధిస్తున్నారని అర్థం. మీ కలలో మీరు పూజలు చేస్తున్నట్లు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీపైన ఉందని అర్థం. అంతేకాదు, త్వరలో మీకు కావలసినంత సొమ్ము లభిస్తుందని కూడా అర్థం. కలలో మీకు ఎవరైనా ఏడుస్తున్నట్లు కనిపిస్తే అది చాలా పవిత్రమైన విషయంగా పరిగణించబడుతుంది. దీంతో మీరు త్వరలో ధనవంతులయ్యే అవకాశం ఉందని అర్థం. ఆవు పాలు పితుకుతున్నట్లు కల వస్తే అది శుభసూచకంగా చెప్పవచ్చు. బంగార ఆభరణాలు కలలో కనిపిస్తే అవి అశుభంగా పరిగణించాలి. ఈ కల వస్తే వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. జుట్టు కత్తిరించుకున్నట్లు కల వస్తే మీకున్న సమస్యలు వెంటనే ముగుస్తాయని అర్థం. కలలో తమలపాకులు కనిపిస్తే సంతోషం, సంపదతో పాటు మీ జీవితంలో సరికొత్త వెలుగు వస్తుందని అర్థం. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా స్థిరంగా సాఫీగా సాగుతుందని అర్థం. మీ కలలో రాముణ్ణి చూస్తే చాలా శుభప్రదం. మీ జీవితంలో పురోగతికి అవకాశాలు లభిస్తాయంట. అయితే మీ విధులను సక్రమంగా నిర్వహించాలని కూడా సంకేతం. ఇవన్నీ కూడా కలల శాస్త్రం ప్రకారం చెప్పబడినవి.